హలో, నేను మీ CS Rao. BJP MP Ramesh ఏ ఉద్దేశంతో KTR గారి మీద కామెంట్లు చేశారో కానీ ఆ కామెంట్లలో ఒకటి మాత్రం తెలుగుదేశం పార్టీ తెలంగాణ విభాగంలో జోష్ నింపుతుంది. ఏంటి అని అంటే, రాబోయేటువంటి ఎన్నికల్లో బీజేపీ తెలుగుదేశం పార్టీ కలిసి తెలంగాణలో ఎన్నికల్లో నిలబడబోతుంది అనేటువంటి విషయాన్ని ఆయన వెల్లడించారు. మరి ఆయన చేసినటువంటి కామెంట్ని మనం లైట్గా తీసుకోవచ్చా లేదంటే సీరియస్గా తీసుకోవాలా అని అంటే ఖచ్చితంగా సీరియస్గా తీసుకోవడానికి అవకాశం ఉంది. కారణం, తెలుగుదేశం పార్టీతోటి ఆయనకి సుదీర్ఘమైనటువంటి అనుబంధం ఉంది, సుదీర్ఘమైనటువంటి పరిచయాలు ఉన్నాయి. ఇవాళకి కూడా పరిచయాలు తెలుగుదేశం పార్టీతో కొనసాగుతున్నాయి ఆయనకి. తెలుగుదేశం పార్టీ అధిష్టానంలో కానీ తెలుగుదేశం పార్టీ లీడర్లలో కానీ జరిగేటువంటి చర్చలు కానీ లేదంటే వాళ్ళ అభిప్రాయాలు కానీ ఖచ్చితంగా ఆయనకి తెలియకుండా ఉండవు అనేటువంటి అభిప్రాయం ఉంది ఆయన మీద. అందుకే బహుశా రమేష్ గారు చేసినటువంటి కామెంట్స్ని చాలా సీరియస్గా తెలుగుదేశం పార్టీ తెలంగాణ విభాగం తీసుకుంది. రాబోయేటువంటి రోజుల్లో అసలు తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో ఉంటుందా, నిలబడుతుందా, నిలబడదా, చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ వరకు తెలుగుదేశం పార్టీని పరిమితం చేస్తారా, తెలంగాణలో పరిమితం తెలుగుదేశం పార్టీని బలోపేతం ఎందుకు చేయట్లేదు, అక్కడ వరకు పరిమితం చేస్తారు ఆంధ్రప్రదేశ్ వరకు, ఇలాంటివన్నీ కూడా చర్చ జరుగుతున్నటువంటి సమయంలో వీటన్నిటికీ తెరదించుతూ ఎంపీ రమేష్ గారు రాబోయేటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ బీజేపీ తెలంగాణలో పోటీ చేయబోతున్నాయి అని చెప్పి ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంటు ఒక బూస్టింగ్ ఇస్తుంది తెలుగుదేశం పార్టీ తెలంగాణ విభాగానికి. ఇప్పటి వరకు తెలంగాణ తెలుగుదేశం పార్టీ విభాగానికి అధ్యక్షులు లేరు. రీసెంట్ కాలంలో జ్ఞానేశ్వర్ గారిని గత ఎన్నికలకు ముందు తొలగించారు. ఆయన తొలగించిన తర్వాత ఇప్పటి వరకు మళ్ళా తెలుగుదేశం పార్టీ తెలంగాణ విభాగానికి అధ్యక్షుడిని పెట్టాలి అనేటువంటి ఆలోచన కూడా చేయలేదు ఇప్పటివరకు అధిష్టానం. కాకపోతే ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ ట్రస్ట్కి వచ్చి 2-3 సార్లు కూర్చొని రాబోయేటువంటి రోజుల్లో మనం కూడా తెలంగాణలో బలోపేతం అవుదాం, దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేద్దాం, మెంబర్షిప్ చేయండి అని చెప్పి మాత్రమే చెప్పారు. అంతకు మించి ఈ పార్టీని ఎలా విస్తరింపజేయాలి అనేది చెప్పలేదు. కాకపోతే అనేకమైనటువంటి న్యూస్ బయటకు వచ్చాయి. తెలుగుదేశం పార్టీలోకి హరీష్ రావు గారు రాబోతున్నారని ఒకసారి, తెలుగుదేశం పార్టీలోకి తీన్మార్ మల్లన్న రాబోతున్నారని ఇంకోసారి, అలా రకరకాల పేర్లు వినిపించాయి. అసలు జూనియర్ ఎన్టీఆర్ కూడా తెలుగుదేశం పార్టీ తెలంగాణ విభాగ పగ్గాలు చేపట్టే అవకాశం ఉందని చెప్పి ఇంకొకసారి, ఇలా రకరకాలుగా ప్రచారం జరుగుతుంది. మరోసారి ఏమో అసలు ఉండేటువంటి వాళ్ళనే బీసీ నాయకుడికి పార్టీ పగ్గాలు అప్పచెప్పి బీసీ కాన్సెప్ట్ తోటే తెలుగుదేశం పార్టీ తెలంగాణ బలోపేతం కాబోతుంది అని చెప్పి ఇంకొక వర్షన్. ఇలా భిన్నమైనటువంటి వర్షన్లు తెలుగుదేశం పార్టీ తెలంగాణ విభాగం మీద వినిపిస్తూ ఉన్నాయి. దీనికి కారణం ఏంటంటే స్తబ్దుగా ఉండటమే తెలుగుదేశం పార్టీ తెలంగాణ విభాగం. ఆ స్తబ్దత నుంచి ఇప్పుడు ఎంపీ రమేష్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంటు బయటకు వచ్చేలా చేసింది తెలుగుదేశం పార్టీని.
మరి నిజంగా వచ్చేటువంటి అవకాశం ఉందా అని అంటే తెలుగుదేశం పార్టీ బీజేపీ కలిసి వస్తాయనే ఆ ఉద్దేశంతో KTR గారు బీజేపీ తోటి విలీనం కావడానికో లేదంటే బీజేపీ తోటి కలిసి పోటీ చేయడానికి సిద్ధమయ్యారనేది రమేష్ గారు చెప్తున్నటువంటి మాట. మరి దీన్ని ఎంతవరకు నమ్మొచ్చు అని అంటే ఆల్రెడీ కవిత గారు బీజేపీలో విలీనం చేయడానికి బీఆర్ఎస్ పార్టీని సిద్ధమయ్యారు. అందుకే ఆ పార్టీ మీద నాకు నమ్మకం కోల్పోతున్నాను, కేసీఆర్ గారి నాయకత్వంలో మాత్రమే ఆ పార్టీలో ఉంటాను తప్పితే మిగతా అయితే నేను ఉండను అని చెప్పారు. అంటే విలీనం అవుతుంది కాబట్టి నేను ఉండనని చెప్పారా ఆవిడ? చెప్పి ఆవిడ తెలంగాణ జాగృతిని బలోపేతం చేసుకుంటున్నారు. లేదు కేసీఆర్ గారి నాయకత్వాన్ని KTR గారికి వారసత్వంగా ఇస్తున్నారనే ఉద్దేశంతో ఆవిడ ఆ విధమైన కామెంట్ చేశారనేది పక్కన పెడితే, బీజేపీలో విలీనం చేయడానికి ప్రయత్నాలు జరిగాయి తనని తీహార్ జైలు నుంచి బయటికి తీసుకురావడానికి అనేది ఆవిడే చెప్పారు. అదే విషయాన్ని ఇప్పుడు బీజేపీ ఎంపీ రమేష్ గారు చెప్తూ ఉన్నారు. సో ఇదంతా చూస్తుంటే కనుక తెలుగుదేశం పార్టీ అని అంటే కల్వకుంట్ల ఫ్యామిలీకి ఏదో ఒక రకమైనటువంటి భయమో ఆందోళన ఫోబియానో ఉంది. లేదంటే 2014 నుంచి 2018 వరకు తెలంగాణలో ఏం చేశారు కేసీఆర్ గారు అని అంటే టీఆర్ఎస్ పార్టీ ఫక్తు రాజకీయ పార్టీ అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళందరినీ సామధాన భేద దండోపాయాలు ఉపయోగించి తీసేసుకున్నారు. అప్పటి వరకు తెలుగుదేశం పార్టీ ఆంధ్ర పార్టీ అన్నారు. తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి లీడర్లందరూ కూడా చంద్రబాబు నాయుడు తొత్తులు అన్నారు. ఆ తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి లీడర్లందరూ కూడా తెలంగాణ వ్యతిరేకులు అన్నారు. ఇలాంటి కామెంట్స్ అనేకం చేశారు. సీన్ కట్ చేస్తే 2014లో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ టార్గెట్ చేసింది ఎవరిని కేసీఆర్ గారు అంటే తెలుగుదేశం పార్టీని. తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేసి తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి ఎమ్మెల్యేలని ఆయన తన వైపు తిప్పుకొని తెలుగుదేశం పార్టీనే అసెంబ్లీ వేదికగా విలీనం చేసుకున్నారు అఫీషియల్గా. ఆ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ అలా కొనసాగుతుంది, నిస్తేజంగానే కొనసాగుతూ వచ్చింది. కాకపోతే 2023 అసెంబ్లీ ఎన్నికలకు ముందుగా అసలు బరిలోనే ఉండకుండా నిర్ణయం తీసుకుంది తెలుగుదేశం పార్టీ. ఆ కారణంగా టీఆర్ఎస్ పార్టీ భారీగా నష్టపోయింది. రాజకీయ విశ్లేషకులు అంచనా వేసేది కూడా అదే. ఒకవేళ ఇప్పుడు కనుక ఇలాంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ బీజేపీ కనుక పొత్తుతోటి తెలంగాణలోకి ఎంటర్ అయితే, జనసేన కూడా కూటమి ఉంది కాబట్టి జనసేన తెలుగుదేశం పార్టీ బీజేపీ కూటమి కనుక ఎంటర్ అయితే బీసీ పోలరైజేషన్ పెద్ద ఎత్తున జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే బీసీలు రాజ్యాధికారం కోసం పట్టుబడుతూ ఉన్నారు, కులగణన కూడా జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో బీసీలకు వ్యతిరేకం బీఆర్ఎస్ పార్టీ, కల్వకుంట్ల ఫ్యామిలీ, రెడ్లకు వ్యతిరేకం కల్వకుంట్ల ఫ్యామిలీ, కమ్మలకు వ్యతిరేకం కల్వకుంట్ల ఫ్యామిలీ అనేటువంటి అంశాన్ని congress పార్టీ, బీజేపీ అలాగే ఇప్పుడు రమేష్ గారు కూడా కొత్తగా వ్యక్తిగతంగా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఈ సామాజిక వర్గాలందరికీ కూడా వ్యతిరేకంగా ఉంది బీఆర్ఎస్ పార్టీ అని చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు, ఎందుకు చెప్పాల్సి వచ్చింది అని అంటే కమ్మ సామాజిక వర్గం గురించి ఆయనతో వ్యక్తిగతంగా కొన్ని కామెంట్లు చేశారని చెప్పి రమేష్ గారు చెప్పారు. అలాగే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు రెడ్డి సామాజిక వర్గానికి రాజ్యాధికారం కావాలని పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడే ఆయన చెప్పారు. పైగా రెడ్డి సామాజిక వర్గం మొత్తం congress పార్టీ వైపు రావాల్సిందే అని చెప్పి ఆయన కూడా పిలుపునిచ్చారు. పోలరైజేషన్ కూడా జరిగింది. రెడ్డి సామాజిక వర్గం మెజారిటీ congress పార్టీతోటే మొదటి నుంచి ఉంది, ఇప్పుడు మళ్ళీ పోలరైజేషన్ అవుతుంది. ఇక బీసీలకు సంబంధించి ఒకనొక సందర్భంలో కేసీఆర్ గారు ABCD dash dash అని చెప్పి అన్నారు. ఆయన ఏమన్నారు అనేది అందరికీ తెలుసు తెలంగాణ సమాజంలో. మరి అంత చులకన భావంతో మాట్లాడినటువంటి వ్యాఖ్యల్ని ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రొజెక్ట్ చేస్తున్నారు. అంటే బీసీల మీద కూడా చులకన భావం ఉంది. దళితులకు సీఎం ఇస్తానని ఇవ్వలేదనేది దళితుల్లో ఉంది. మరి ఇన్ని సామాజిక వర్గాల్ని దూరంగా పెట్టుకొని, దూరం చేసుకొని బీఆర్ఎస్ పార్టీ మనుగడ సాగించగలదా అనేటువంటి ఒక చర్చ ఇప్పుడు జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ కనుక ఎంటర్ అయితే బీఆర్ఎస్ పార్టీలో ఉండేటువంటి బీసీలు తెలుగుదేశం పార్టీ వైపు పొలోమని వచ్చేటువంటి అవకాశం ఉంది. కారణం, బీసీలకి రాజ్యాధికార డిమాండ్ వరకు ఇవాళ వచ్చారంటే ఎన్టీ రామారావు గారు బీసీలకు ఇచ్చినటువంటి ఒక బలం. పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి తెలంగాణలో ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్న కారణంగానే బీసీలు ఇవాళ రాజ్యాధికారానికి దగ్గరగా వచ్చారనేటువంటి భావన బీసీల్లో ఉంది. పైగా తెలుగుదేశం పార్టీ ఒక్కటే బీసీలకు న్యాయం చేస్తుంది, బీసీలకి స్థానిక సంస్థల రిజర్వేషన్ ఇచ్చిందే తెలుగుదేశం పార్టీ అనేటువంటి అభిప్రాయం బీసీల్లో బలంగా ఉంది. పైగా హైదరాబాద్ తెలంగాణని, హైదరాబాద్తో కూడిన తెలంగాణని, ప్రత్యేకించి హైదరాబాద్ని సైబర్ సిటీని ఏర్పాటు చేసి 75% రెవెన్యూ తెలంగాణ మొత్తానికి ఇస్తున్నటువంటి సిటీని అందజేసింది చంద్రబాబు నాయుడు గారు. ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి గారు చెబుతున్నారు, ఇంక్లూడింగ్ ktr గారు కూడా ఆయన విజన్ను మనం కాదనలేము, రాజకీయంగా మాత్రం వ్యతిరేకం అని చెప్పి అంటున్నారు. తీన్మార్ మల్లన్న రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు అందించినటువంటి నాయకత్వం బీసీలకి అది ఎవరు మర్చిపోకూడదని ఆయన అంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో బీసీలు పోలరైజేషన్ అవుతారు. అటు బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన కలిస్తే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మనుగడ ఏంటి అనేటువంటి ఒక చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో ఇప్పుడు రమేష్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంటు ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీలో జోష్ నింపుతుంటే మరోవైపు ఫామ్ హౌస్లో మాత్రం కలవరం మొదలైందని చెప్పి చాలామందిలో ఇప్పుడు చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఏది నిజం? తెలుగుదేశం పార్టీ రమేష్ గారు చెప్తున్న దాని ప్రకారం నెక్స్ట్ ఎలక్షన్కి రెడీ అయినట్టేనా? ఒకవేళ వస్తే బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.